ఇది కథ కాదు. బ్రిటిష్ కాలంలో మదురై డిస్టిక్కి పీడర్ అనే వ్యక్తి కలెక్టర్గా ఉండేవారు. ఆయన ఆఫీస్ నుండి ఇంటికి మధ్యలోనే మీనాక్షి అమ్మవారి టెంపుల్. పీడర్ ప్రతిదినం తన కార్యాలయానికి అమ్మవారి దేవాలయం ముందుగా నుండి తన గుర్రం మీద వెళ్ళేవారు. అలా వెళుతున్న సమయంలో పీడర్ తన కాళ్లకున్న చెప్పులు తీసి గుర్రం దిగి నడిచి వెళ్ళే వెళ్ళేవారు భక్తిగా. ఒకసారి రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలితో వర్షం కురుస్తుంది. పీడర్ తన ఇంట్లో పడుకొని ఉండగా పెద్ద శబ్దం వినిపించింది. ఉలిక్కిపడి లేవగానే ఒక స్త్రీ ఒంటి నిండా బంగారు ఆభరణాలతో నిలుచుని ఉంది. పీడర్ ఎవరమ్మా నువ్వు అని అడుగుతుండగా ఆ స్త్రీ బయటికి వెళ్ళిపోతూ రా రా అని పీడర్ను బయటకు పిలిచి కనీసం కాళ్లకు పాదరక్షలు కూడా లేకుండా ఆ జోరు వర్షంలోనే వడివడిగా నడుస్తూ కొంత దూరంలో అదృశ్యమవ్వడం ఇంటి నుండి బయటికి వచ్చిన పీడర్ గమనించి వెనుతిరిగిన మరుక్షణంలోనే అతని నివాసం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిర్ఘాంతపోయిన పీడర్ కొద్దిసేపటికి తేరుకొని ఆ రాత్రి వచ్చి తనకు బయటకు పిలిచి ఈ ఘోర ఘోరాపరాధం నుండి కాపాడినది సాక్షాత్తు ఆ మధుర మీనాక్షి అమ్మవారేనని గ్రహించి చేతులెత్తి నమస్కరించి కలెక్టర్ పీడర్ ఆ మరునాడు భక్తితో ఆలయానికి వెళ్ళి అర్చకులకు సంప్ర సంప్రదించి రాత్రి జరిగిన ఆ ఉదంతాన్ని వారికి తెలియజేస్తూ, అయ్యా, రాత్రి నాకు దర్శనమిచ్చిన మీనాక్షి అమ్మవారి కాళ్లకు పాదరక్షకులు లేవని గమనించాను. నేను అమ్మవారికి బంగారు పాదరక్షకులు బహుమతిగా ఇవ్వదలిచాను.